హాయ్ అండి, పిల్లలకి హెల్తీగా ఏదైనా చేసి పెట్టాలి అనుకున్నప్పుడు ఇలా క్యారెట్తో చేసి పెట్టండి. హెల్తీగా ఉంటుంది మరియు టేస్టీ కూడా. క్యారెట్లో విటమిన్ ఏ, ఫైబర్ ఎక్కువగా ఉంటుంది కాబట్టి కంటి చూపుకి, బరువు తగ్గడానికి కూడా ఉపయోగపడుతుంది. ఈ రెసిపీ కోసం హాఫ్ కేజీ క్యారెట్ని తొక్క తీసి చిన్న చిన్న పీసులుగా కట్ చేసుకోవాలి. ఇప్పుడు ఒక కడాయి పెట్టుకొని అందులో కొంచెం వాటర్ వేసి ముక్కల్ని మగ్గనివ్వాలి. ముక్క బాగా ఉడికిపోవాలి. ముక్కల్ని కొంచెం చల్లారిన తర్వాత ఒక మిక్సీ జార్లో వేసుకోవాలి. ఆ వాటర్ని అస్సలు పడేయొద్దు, అందులో విటమిన్స్ చాలా ఉన్నాయి కాబట్టి. పిల్లలు, ముసలి వాళ్ళు ఏదైనా స్వీట్ కావాలి అడిగినప్పుడు ఈ రెసిపీ చేయండి, చాలా హ్యాపీగా తింటారు. క్యారెట్ ఉడికిన ఆ వాటర్ని పక్కన పెట్టాం కదా, అది చల్లారిన తర్వాత 3 స్పూన్ల కార్న్ఫ్లోర్ వేసి కలుపుకొని పక్కన పెట్టుకోవాలి. గ్యాస్ ఆన్ చేసి ఒక కడాయి పెట్టుకొని ముందుగా మిక్సీ పట్టుకున్న క్యారెట్ని అందులోనే 1 కప్పు షుగర్ వేసుకోవాలి. అందులోనే ఇందాక కార్న్ఫ్లోర్ వాటర్ వేసుకుని గ్యాస్ని సిమ్లో పెట్టుకొని కలుపుతూ ఉండాలి. ఈ ప్రాసెస్ మొత్తం గ్యాస్ని సిమ్లో పెట్టుకొని చేసుకోవాలి. అందులో ఉండే వాటర్ మొత్తం దగ్గరయ్యి జెల్లీలాగా రెడీ అవుతుంది. ఒక్కసారి పిల్లలకి చేసి పెట్టారంటే మళ్ళీ మళ్ళీ అడుగుతారు, అంత టేస్టీగా ఉంటుంది. హెల్త్కి కూడా చాలా మంచిది. ఇలా దగ్గర అయిన తర్వాత ఒక 4 కప్పులు తీసుకొని అందులో కొంచెం ఆయిల్ అప్లై చేసుకోవాలి.